మైనార్టీ నియోజకవర్గం మైనార్టీలకే రక్షణ కరువా? మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ స్పందించాలని కోరిన SDPI పార్టీ నాయకులు. మాజీ సైనిక ఉద్యోగి దౌలత్ ఖాన్ మృతిపై కదిలిచ్చిన SDPI పార్టీ మరియు రిటైర్డ్ ఆర్మీ సంఘం. దౌలత్ ఖాన్ మృతిపై కారణమైన ఉద్యోగులను శిక్షించాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. దౌలత్ ఖాన్ కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేసిన SDPI పార్టీ నాయకులు. మాజీ సైనికుడు దౌలత్ ఖాన్ కుటుంబంపై కంటి తుడుపు చర్యలేనా? న్యాయం జరిగేనా? ప్రభుత్వం స్పందించేనా?
నంద్యాల జిల్లా నంద్యాల మున్సిపాలిటీ నందు ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, మనమందరం చూస్తున్నాము. వీళ్ళు దౌలత్ ఖాన్ గారి ఫ్యామిలీ. దౌలత్ ఖాన్ అనే వ్యక్తి దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాలు దేశ రక్షణలో దేశ దేశ రక్షణలో బార్డర్లో సేవ చేసి రిటైర్ రిటైర్ అయిన ఆఫీసరు. ఆయన దాదాపుగా మీకు కార్గిల్ యుద్ధంలో కూడా పాల్గొన్నారు. ఆయన వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీలో ఒక కొత్తగా ఇల్లు తీసుకున్నారు వీళ్ళు. దాన్ని హౌస్ ఎగ్జామ్షన్ ట్యాక్స్ కోసం వీళ్ళు మున్సిపాలిటీలో అప్రూవ్ చేయడం జరిగింది. ఆ మున్సిపాలిటీకి వెళ్ళి అప్లై చేయడం జరిగింది. ఆ హౌస్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ను మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం కూడా పొందింది. దాదాపుగా పొంది మూడు నాలుగు నెలలు అవుతుంది. కానీ ఆ హౌస్ ఎగ్జామ్షన్ ట్యాక్స్ పేపర్లు ఇవ్వడానికి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది ఇబ్బంది పెట్టి అక్కడి మున్సిపల్ సిబ్బంది, మరి ముఖ్యంగా దీనిలో ఆ సీనియర్ మరియు జూనియర్ అసిస్టెంట్ అయిన యుగంధర్ గారు మరియు జిలాన్ బాషా గారు దీనిలో ఉన్నారు. వాళ్ళ పేపర్లు వాళ్ళకి ఇవ్వకుండా దాదాపుగా మూడు నెలల నుంచి వాళ్ళను మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటూ, మరియు ఆ దౌలత్ ఖాన్ అనే ex army officer, retire ex army officer ఆయనని అసభ్య పదజాలంతో బండనా బూతులు తిట్టి ఆయనని అవమానించారు. మొన్న శుక్రవారం రోజు కూడా ఆయన ఈ విషయమై మున్సిపాలిటీకి వెళ్తే అక్కడ కూడా మళ్ళా ఇదే జరిగింది. అతన్ని అవమానకరంగా మాట్లాడారు, తిట్టారు ఆ ఈ అమ్మాయి ముందరే. ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయి ఆ రోజే చనిపోయారు. దీన్ని SDPI పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఏమంటే మున్సిపాలిటీలో కేవలం వాళ్ళు పేపర్ ఇవ్వడానికే ఈ విధంగా ఈ ఫ్యామిలీని ఈ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి ఈ రోజు ఈ ఫ్యామిలీ రోడ్డు మీద పడిందంటే దానికి ముఖ్య కారణం ఆ మున్సిపాలిటీ సిబ్బంది. దీన్ని ఖచ్చితంగా వీళ్ళను శిక్షించాలి. మరియు ఈ ఫ్యామిలీకి ఎటువంటి అండా లేదు. ఆయన ఒక్కరి దీనిలో వాళ్ళ ఫ్యామిలీలో పెద్ద ఆయనే పోతే ఈ ఫ్యామిలీకి అండా ఎవరు? మేము SDPI పార్టీ తరఫున కూడా ప్రభుత్వానికి డిమాండ్ ఏం చేస్తున్నామంటే వీళ్లకు యాభై లక్షల రూపాయలు గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. దాంతోపాటు ఎవరైతే వీళ్ళ తండ్రి మృతికి కారణమైనారో, దౌలత్ ఖాన్ గారి మృతికి కారణమైనారో వాళ్ళిద్దరినీ కూడా కఠినంగా శిక్షించాలని ఈ రోజు వన్ టౌన్ పోలీసులను కలవడం జరిగింది. వారి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీకి మేము కూడా తోడుకొచ్చి వీళ్ళ వెంట ఉంటున్నాము. ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే గవర్నమెంట్ వెంటనే దీని మీద స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. లేకుంటే ప్రజా సంఘాలని అన్ని పార్టీ అన్ని పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మున్సిపాలిటీ మున్సిపాలిటీ వాళ్ళ మీద మరియు వారి పనుల మీద ప్రజలకు హక్కు ఉంది, అడిగే హక్కు. కానీ వాళ్ళు దానికి జవాబు ఇవ్వకుండా ఇలా ఇబ్బంది గురులు చేస్తున్నారు ప్రతి ఒక్కరిని. ఇది మనము చాలా కఠినమైన విషయము. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. దీని మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు ఏమనగా ఫ్యామిలీ తరపున ఆ ఇద్దరిని ఇద్దరి మీద మర్డర్ మర్డర్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి. రెండవది, ఈ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వం తరపున ఇవ్వాలి. ముఖ్యంగా దీనిలో మన మైనార్టీ శాఖ మంత్రి మరియు న్యాయశాఖ మంత్రి అయిన ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఎన్ఎండి ఫారూక్ గారు గారి కలగ చేసుకొని ఈ కుటుంబానికి న్యాయం చేయాలి. ఎందుకంటే ఈ కుటుంబం మీ అసెంబ్లీ పరిధిలోదే మరియు వీళ్ళ తండ్రి మన దేశానికి ఇరవై నాలుగు సంవత్సరాలు సేవ చేశారు. అటువంటి వ్యక్తికి మనం న్యాయం చేకూర్చలేకపోతే ఇంకా సామాన్య ప్రజలకు ఏం ఏం న్యాయం చేయగలము? కాబట్టి ఆ హోదాలో ఉన్న అందరూ కూడా ఈ కుటుంబానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. జై హింద్, జై SDPI.
ఈరోజు మేము కంప్లైంట్ ఇవ్వడానికి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చాము. మా నాన్న డెత్కి కాజ్ వచ్చేసి మున్సిపల్ సిబ్బందే కారణము. జీలాన్ బాషా, యుగేందర్ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
నంద్యాల జిల్లా మాజీ సైనికుల అధ్యక్షులు ప్రెసిడెంట్ రంగనాయకులు ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర రావడం జరిగింది. హవల్దార్ దౌలత్ ఖాన్ శుక్రవారము మున్సిపాలిటీ ఆఫీస్కు అతను అవుట్ ట్యాక్స్ కొరకు అక్కడ పోయి వాళ్ళ సిబ్బందితో అడిగి వాళ్ళు అవుట్ ట్యాక్సీ వర్క్ ఒక్క కొంచెమే వర్క్ అయినది, మిగతా చేయలేదు. దానికోసము దౌలత్ ఖాన్ గారు పోయి అక్కడ అడగడం జరిగింది. వాళ్ళతోటి వాళ్ళు అసభ్యంగా మాట్లాడినారు స్టాఫు. దానికి మనస్వార్థమయ్యి అక్కడే కుప్పకూలినాడు దౌలత్ ఖాను. అలాంటి ముందుగానే ఇలాంటి విషయాలు ఇప్పుడు జరగకుండా మన మాజీ సైనికులకు ఇంకా పెండింగ్ వరకు చాలా ఉంది. కమిషనర్ గారు అండ్ మున్సిపల్ స్టాఫు వాళ్ళందరూ మా మాజీ సైనికులు మాకు అవుట్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ జియో ఉంది కాబట్టి మేము వచ్చి అక్కడ అడుగుతున్నాము. మాకు అవుట్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ లేదు, లేకుంటే మేము డైరెక్ట్గా మా మనీ మేము పే చేసుకోగలుగుతాము. కానీ మాజీ సైనికుల వర్క్ అంటే ముని మున్సిపల్ స్టాఫ్ ఏ పని చేయడం లేదు. ఇలాంటి ఇంకా ఎప్పుడైనా ఇలాంటి జరగకూడదని ఇంకా ఇప్పటికైనా వాళ్ళందరూ స్పందించి వీళ్ళ బాధలు అందరూ మున్సిపల్ స్టాఫ్ కానీ నంద్యాల ప్రజలు కానీ అంగీకరించి వీళ్ళకి న్యాయం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.